హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. ఏంది ఇలా మధ్యలో కూర్చుని అనుకుంటున్నారా? నిన్న మార్నింగ్ పెట్టానండి సుకన్య బ్రాండ్ నైటీలు. నిన్నటి నుంచి అదే ఫ్లో నడుస్తుంది. సో ఇప్పుడు కొన్ని కొన్ని చూడండి, అక్కడ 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 మిగిలిన మొత్తం ఈ రూమ్ అంతా వేసిన వాళ్ళం ఒక కొలిక్కి వచ్చాయి. ఇప్పుడు సేల్ అయిపోయి ఇప్పుడు ఏంటంటే మేజర్గా 3XL 4XL Sukanya బ్రాండ్లో కావాలనుకున్న వాళ్ళు చాలామంది మెసేజ్ చేస్తారు. ఓన్లీ 3XLకి వీడియో తీయమని చెప్పండి అమ్మా, అందులోకి వెళ్ళి మాకు పిక్ చేసుకోవడం కష్టం అవుతుందని. ఓన్లీ 3XL 4XL వాళ్ళకే స్పెషల్ వీడియో ఇది ఫర్ సుకన్య నైటీస్ అండి. సో నేనైతే ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, మిగతా కూడా క్యాటలాగ్ చూపిస్తాను, సెలెక్ట్ చేసుకోండి. పెద్ద సైజు సుకన్య బ్రాండ్ హై ఎండ్ ఉంటుంది అండ్ ఆల్ఫెన్ క్లాత్లు ఉన్నాయి, అన్నీ కూడా ఆల్ఫెన్ క్లాత్లో ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్. ఇంత కలెక్షన్ మళ్ళీ మళ్ళీ వస్తుందో రాదో చెప్పలేము. అంటే ఒకటేసారి అంత పెద్ద సైజులో అన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ ఎప్పుడు రావండి, ఎప్పుడో ఒకసారి వస్తాయి. సో అప్పుడు ఈసారి ఎక్కువ వచ్చాయి కాబట్టి చూపిస్తున్నాను. ఎందుకంటే 3XL 4XL ఇంత పెద్ద సైజ్ మెయింటైన్ చేసే అంత సీన్ ఎవరికి లేదు చెప్పాలంటే, బయట అంత మెయింటైన్ చేయలేరు, అన్ని ఇవ్వలేరు. సో మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి, నేను ఎప్పటికప్పుడు తెప్పిస్తూనే ఉంటాను. పెద్ద సైజ్ వాళ్ళు కూడా కాంప్రమైజ్ కాకండి అని చెప్పే వర్డ్కి ఇది the best example అండి. ఇప్పుడు చూడండి 3XLలో 4XLలో మీకైతే బిగ్ సైజ్లో spun nighties అయితే చూపిస్తున్నాను. నేను ఫ్లోర్ నీట్గానే ఉంటుంది, కింద వేసిన అనుకోకండి, మాకు ఆప్షన్ కూడా లేదు ఇప్పుడైతే. సో ఈ చెస్ట్ పార్ట్ వచ్చేసి 60 అబౌవ్ ఉంటుంది, చెస్ట్ పార్ట్ 60 అబౌవ్ ఉంటుంది. మిగతా కూడా ఒకవేళ మీకు డౌట్ ఉంటే టేప్ దగ్గర ఇక్కడ నుంచి ఇంతవరకు పెట్టి ఫ్లోర్ మీద పెట్టి ఫోటో పెట్టండి, మీకు ఏ సైజ్ వస్తుందో మేము చెప్తాం. అది 3XL వస్తుందా, 2XL వస్తుందా, 4XL వస్తుందా మేము చెప్తాం. ఎందుకంటే కొంచెం సైజ్ దగ్గర కన్ఫ్యూజన్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా చాలా పెద్ద హ్యాండ్స్ వస్తాయి, జాన మీద బెత్తడి మీద 2 ఇంచులు హ్యాండ్ విడ్త్. సో ఇలా వస్తున్నాయి అన్నీ కూడా ఇదే మెజర్మెంట్లో ఉంటాయి, ఇంకా కొంచెం ఎక్కువ మెజర్మెంట్లో కూడా ఉంటాయి. ఇప్పుడు మీకు క్యాట్లాగ్ చూపిస్తాను, క్యాట్లాగ్ చూపించుకుంటూ నేను మాట్లాడతానండి. వీటి ప్రైజెస్ వచ్చేసి ప్రైజింగ్ రేంజ్ వచ్చేసి 1149 ఆల్ఫెన్ ఉంటుంది. రియాన్ వస్తే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుందండి. సో చూడండి, ఇది వచ్చేసి మరి కూడా మనకు 1199 రూపీస్లో మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకు 1149లో బెల్ హ్యాండ్స్ వచ్చిందండి. ఇది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ తోటి ఉన్నాయి. ఇది కూడా 1199 రూపీస్లో అన్ని సుకన్య బ్రాండ్లోనే ఆల్ఫెన్ అయితే చూపిస్తున్నాను. 1149 రూపీస్. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంది. నేను చిన్న ప్రింట్లో కావాలనుకుంటే చిన్న ప్రింట్, పెద్ద ప్రింట్లో కావాలనుకుంటే పెద్ద ప్రింట్ అండి. ప్రైస్ ఎక్కువైతే నేను చెప్తానండి. ప్రైస్ ఎక్కువ ఉంటే 1199 రూపీస్లో catalogue double layer of hands వచ్చాయి చూడండి. డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్ ఉన్నాయి ఇలా వీటిలలో. ఇవి కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. హ్యాపీగా పిక్ చేసుకోండి. పెద్ద సైజ్ వాళ్ళకు 3XL 4XL వాళ్ళకు స్టాక్ అనేది చాలా వచ్చింది, నేను ముందే చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉండవు, పిక్ చేసుకోండి. ఇప్పుడు సమ్మర్ ఎలా వస్తుంది కాబట్టి నైట్లు పడతాయి. ఇలా డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్లో పెద్ద సైజ్ వాళ్ళకు 3XL 4XL వాళ్ళకు ఇలా మనకి ఇది కూడా కొంచెం బెల్ హ్యాండ్స్ వచ్చిందండి. ఇలా కుచ్చు హ్యాండ్స్ వచ్చింది. మీకు ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది 1149 రూపీస్లో ఆల్ఫెన్ క్లాత్. ఇవన్నీ కూడా ఆల్ఫెన్ క్లాత్లోనే. బిగ్ సైజ్ వాళ్ళు 3XL 4XL 5XL కూడా వచ్చేస్తుందండి. చెస్ట్ పార్ట్ చెప్పండి, మీకు 5XL, 6XL అని బయట కొనుక్కుంటారు. బట్ ఇదైతే 60, 62 అలా ఉంటుంది అనమాట చెస్ట్ పార్ట్. ఒకసారి టేప్ తోటి కొలిచి పెట్టండి, నేను చెప్తాను మీకు ఏ సైజ్ వస్తుందో. అండ్ ఇలా చూడండి, కుచ్చులతోటి లైన్స్ లైన్స్ వచ్చింది కదా, ఇక్కడ కుచ్చు వచ్చేసి ఇలా బెల్ టైప్లో వచ్చింది మొత్తం మనకు పఫ్ హ్యాండ్స్ అనమాట. పఫ్ హ్యాండ్స్ ఇలా క్రాస్ హ్యాండ్స్ లాగా, హ్యాండ్ కూడా ఎంత పెద్దగా ఉంది చూడండి. ఫ్యాన్సీగా క్లాసిక్ లుక్ ఉంటుందండి. పెద్ద లడ్డుగున్నామని బాధపడకండి. నైటీలలో మీరు నెంబర్ ఆఫ్ వెరైటీస్ వేయడానికి నేను రెడీగా ఉన్నా మీకు చూపించడానికి. చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద ఫ్లవర్ తోటి. ఇది రియాన్ క్లాత్ అండి, ఇది ప్రైస్ ఎక్కువ ఉంది, 1149 ఓన్లీ. అబ్బా చూడండి, పెద్ద ఫ్లవర్ తోటి అసలుకి క్లియర్గా కనపడుతుంది వీడియో మీకైతే. ఎంత బాగున్నాయో నైటీస్ అన్ని కూడా ప్రీమియం ప్రీమియం క్వాలిటీలలో ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను చూడండి. కలర్ ఆప్షన్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి. బిగ్ సైజ్లో సూపర్ సూపర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా లేయర్ హ్యాండ్స్. అండ్ ఇది ఇందాక పీస్ డబల్ త్రిబుల్ సెట్స్ ఉన్నాయి దీంట్లో. ఇందాక నేను చూపించాను కదా, ఇది ఓపెన్ చేసిన పీస్. దాంట్లో వైన్ కలర్ ఏమంటారు, వైన్ అంటున్నాను, వైన్ కలర్లో green colour and blue colour అండి. డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్ క్లియర్గా చూడండి. నైటీస్ హ్యాపీగా పిక్ చేసుకోండి. నెక్ ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా వచ్చినాయి, చాలా డిజైన్స్ అయితే వచ్చినాయి. బ్లూ అండి, చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఎంత క్లాస్ లుక్ ఉన్నాయో అసలు, ఎంత మంచి డిజైన్స్ అయితే. పఫ్ హ్యాండ్స్లో నేను ఇది చూపించాను కదా, ఈ పఫ్ హ్యాండ్స్లో దాంట్లో బ్లూ కలర్ అండి, పఫ్ హ్యాండ్స్లో బ్లూ కలర్. సో ఇలా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. పెద్ద సైజెస్లో మంచి డిజైన్స్ అండి ఇలా. అండ్ బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది దీంట్లో, బ్లాక్ కలర్ అండి. సో ఇలా ర్యాండమ్గా అయితే వచ్చేసినాయి నైటీస్ అన్ని కూడా ప్రీమియం క్వాలిటీలలో మంచి మంచి డిజైన్స్. అండ్ రెడ్ కలర్ అండి, ఎంతో ఇష్టమైన రెడ్ కలర్. అండ్ చిన్న డిజైన్లో మీకు మెరూన్ కలర్ కాంబినేషన్, చిన్న డిజైన్. అండ్ పెద్ద డిజైన్లో అసలు ఇది కూడా చూపిస్తాను మీకు 1149 రూపీస్లో. ఇది మీకు చూపిస్తాను ఎంత బాగుందో చూడండి. పెద్ద ఫ్లవర్ డిజైన్లో బిగ్ సైజ్ వాళ్ళకు ఇంత మంచి కలెక్షన్ అండి. చూడండి ఇలా మనకు వచ్చేసి ఇలా ఫ్లోరల్ అండి, పెద్ద ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇట్లా పెద్ద ఫ్లవర్ డిజైన్లో నెక్ ప్యాటర్న్ చూడండి, వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో ఇలా మనకు బాగు వచ్చింది. ఇలాంటి ఫ్యాన్సీ వేసుకోవాలని మీకు ఎన్నిసార్లు అనిపించి ఉండొచ్చు పెద్ద సైజ్ వాళ్ళు. సో మీకోసం నేను ఈ స్టాక్ తెప్పించాను, హ్యాపీగా పిక్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ దీంట్లో బ్లూ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇలా చిన్న ప్రింట్లో రామా గ్రీన్ అండి. సో ప్రీమియం క్వాలిటీస్లలో మంచి మంచి డిజైన్స్లలో మంచి మంచి నైట్స్ ఉన్నాయి, హ్యాపీగా పిక్ చేసుకోండి. బెల్ హ్యాండ్స్లో ఇదొక కలర్ ఉంది. అండ్ షార్ట్ ఫ్రాక్ నైటీస్ ఉన్నాయి. ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్లో 1199 రూపీస్లో ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్. సో అన్నీ కూడా హ్యాపీగా పిక్ చేసుకోండి. వీడియో కాల్ చేయండి, లేదంటే వీడియో క్లిప్ పెడతాం, పిక్ చేసుకోండి. 3XL 4XL సైజులకు designer frills nighties చూపిస్తున్నాను. Thank you very much. Keep watching. Bye.